ఉన్నాడు.
రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేసినందుకు చాలా thanks doctor. నా వార్డులో మెడికల్ హెల్ప్ లేక చాలా మంది చనిపోయారు. వాళ్ళు చనిపోయాక ఏదో ప్రాబ్లం ఉందని తెలిసింది. ముందే చెక్ చేస్తుంటే చాలా మందిని కాపాడేవాళ్ళం. మీరందరినీ చెక్ చేసి ప్రతి ఇంటి రిపోర్ట్ నాకు ఇవ్వండి. దాంతో ఎవరెవరు ఆరోగ్యంగా లేరో తెలుస్తుంది. దానికి ఏం కావాలన్నా మా వాళ్ళు హెల్ప్ చేస్తారు.
నూట నలభై ఐదవ వార్డ్ గవర్నమెంట్ కాలనీని రాష్ట్రంలోనే ఉత్తమ వార్డుగా గవర్నర్ ఎంపిక చేశారు. ఈ విషయాన్ని తనే స్వయంగా తన ట్విట్టర్ ద్వారా తెలియజేశారు.
రేయ్, నన్ను పోనీయండిరా, నేను అన్నను కలవాలి. అరే జరుగురే, నేను అన్నను కలవాలి. ఎన్నిసార్లు ట్రై చేసినా ఓడిపోయినానని అవాయిడ్ చేస్తున్నావు కదన్నా. గా Vijaya Raghavan ఉన్నాడు కదా, ఆడు ఏం చేసిండో తెలుసా? కాంట్రాక్టర్ అది ఇది చెప్పి ధమ్కి ఇచ్చిండు. నేను కలిసి చెప్దామంటే లోపలికి రానవట్లేదన్నా.
ఈ టైంలో పెళ్ళం వచ్చినా లోపల రానివాడు.
అన్నా, నేను ఎప్పుడో వాడిని కుక్కను కొట్టినట్టు కొట్టాను, కానీ చంపకుండా వదిలేశాను.
రేయ్ కర్రి మొహమోడా, నువ్వు వాడిని కొట్టిన న్యూస్ కంటే వాడు నిన్ను కొట్టిన న్యూసే బ్రేకింగ్ న్యూస్ అయింది. కరెక్టా గుణశేఖర్?
అన్నా, జనాలందరూ ఓడిపోయారని మజాక్ చేస్తున్నా, వాడిని వేసేయన్నా.
మీరిప్పుడు వాడిని వేసేసారంటే ఆ ఏరియాలో ఈ జన్మకి నువ్వే కాదు, మన పార్టీ వాళ్ళు ఇంకెవ్వరు ఆ ఏరియాలో గెలవలేరు.
గవర్నర్ వాడి వాటిని పొగిడి ట్విట్టర్ లో పెట్టిండని పొరగాలు చెప్తున్నారు. నా ఇజ్జత్ పోయిందన్నా, కడుపులో ఏదో తిప్పుతున్నట్టు అనిపిస్తుంది.
అవునన్నా,
నీకు
అవునన్నా, నాకు అట్లే ఉంది.
నాకు కూడా సేమ్ ఫీలింగ్ అన్నా.
దాని పేరే ఈర్ష అంటారు.
కెట్టగా చెప్పినా అన్నా.
రేయ్.
గవర్నర్ ప్లాన్లన్నీ అపోజిషన్ పార్టీ వాళ్ళు వేసే ఐడియాలే. ఇంకో విషయం చెప్పనా, గవర్నరే అతన్ని కలవడానికి రేపు వస్తున్నాడు.
కంగ్రాట్స్ Vijaya Raghavan, మీ వార్డ్ స్టేట్ లోనే వేగంగా డెవలప్ అయిన వార్డ్స్ లో నంబర్ వన్ గా సెలెక్ట్ అయింది. నేనే సెలెక్ట్ చేశా. ఓ ఇండిపెండెంట్ గా గెలిచి మీరు ఈ లెవెల్లో చేసింది బహుత్ బడీ బాత్ హై.
చాలా thanks sir. నేను పెద్దగా ఏం చేయలేదు, నా డ్యూటీ మాత్రమే చేశాను.
హా బేటా, మీరు డ్యూటీ మాత్రమే చేస్తున్నారు. కానీ రూలింగ్ పార్టీ వాళ్ళు మిమ్మల్ని పనిచేయనివ్వడం లేదని విన్నాను. ఏమైనా ప్రాబ్లం ఉంటే ఆయన కాంటాక్ట్ చేయండి, మీకు ఫుల్గా సపోర్ట్ చేస్తారు. మీలాగే తను అపోజిషన్ పార్టీ, ప్రజల కోసం కష్టపడే పార్టీ. దోనో మిల్కే కామ్ కర్ సక్తే హై నా. సెంటర్లో వాళ్ళ రూలింగ్ నడుస్తోంది, మీకు పూర్తి సపోర్ట్ ఉంటుంది. మీరు అడిగే స్కీమ్స్, వెల్ఫేర్ ఆఫర్స్, పోస్టింగ్స్ sub mill జాయేగా. అడ్డు లేకుండా ప్రజలకి మీరు బాగా సేవ చేయొచ్చు. ఏక్ బార్ సోచ్లో mister Vijaya Raghavan. Thank you.
ఆ, ఆ.
చెత్తే లేదు అక్కడ. ఏం క్లీన్ చేస్తున్నాడు?
ఫోటోల కోసం జాడు కొడుతున్నట్టున్నది.
ఏం సార్, నేను కొంచెం మాట్లాడచ్చా?
నో.
నో. ఓ ఫార్టీ స్క్వేర్ ఫీట్ ఉంటుంది.
Okay sir.
అన్నా,
టైం అయిపోయిందమ్మా. ఈ వారమే వచ్చి మా పార్టీలో చేరిపో. మీ వార్డులో పెద్ద ఫంక్షన్ చేద్దాం.
కొంచెం టైం ఇవ్వండి నాకు. వచ్చి ఒక సంవత్సరం అయింది, ఇంకొక సంవత్సరం అయితే వచ్చేస్తాను.
నువ్వు మాత్రమే నన్ను వాడుకుంటావా? మరి నేనెప్పుడమ్మా నిన్ను వాడుకునేది?
కొంచెం టైం ఇవ్వండి అన్నా, తమ్ముడి కోసం.
ఏమంటున్నాడు?
ఇప్పుడు రాజకీయ నాయకుడిలా మారిపోయాడు.
ఇదిగో తాత, ఇంటి కాగితాలు.
సిమెంట్ ఫ్లోర్ ఇల్లు అయ్యా.
అవును తాత.
కూలి పని చేసుకునే వాళ్ళం, మాకు నీడనిచ్చారు.
మీ బతుకులు బాగున్నాయి, తాహతకు మించి వస్తున్నాయి.
మనం చేసే పనిని బట్టే మనకు వస్తుంది తాత, పుట్టుకతో కాదు. Mind your freaking bloody words.
Sir president, president sir, Bhagirath గారు వస్తున్నారు సార్. సార్ ఆయన పార్టీకి ప్రెసిడెంట్ సార్. ఆయన వచ్చినప్పుడు మీరు ఆ సీట్లో కూర్చోవద్దు సార్, ఆయనకి నచ్చదు. మీరు ఈ చైర్లో ఇక్కడ కూర్చోండి సార్, ఆయన ఆ చైర్లో అక్కడ కూర్చుంటారు సార్. ఎందుకంటే పాత కార్పొరేటర్ ఉన్నప్పుడు ఇలానే సార్ కూర్చునేవారు. ఆయనకి బ్లాక్ కాఫీ అంటే ఇష్టం సార్. నేను వెళ్ళి బ్లాక్ కాఫీ తీసుకొస్తాను, కొంచెం జాగ్రత్తగా ఉండండి సార్.
నమస్తే తమ్ముడు.
చెప్పండి సార్.
చుట్టుపక్కల వాతావరణం చెప్తుంది నువ్వు ఎలా పనిచేస్తున్నావు అనేది. నువ్వు ఎవ్వరికి నచ్చలే, కానీ నాకు నచ్చావు. అందుకే నేనే వచ్చాను. మా పార్టీ చాలా పెద్ద పార్టీ, పెద్ద నెట్వర్క్, సెంట్రల్లో కూడా పవర్ ఉంది. దునియా మొత్తం మా వాళ్ళున్నారు. నీకేం చేయాలనిపిస్తే అది చెయ్యి.
ఏం చేయాలి సార్?
ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావో అది మాతో కలిసి చెయ్యి. ఈ ఏరియాలో నీకు పెద్ద పోస్టింగ్ ఇస్తాను.
లేదు సార్, మీలాగే అపోజిషన్ వాళ్ళు కూడా అడిగారు. నేను ఒంటరిగా ఉంటేనే నేను అనుకుంది చేయలేకపోతున్నాను. ఇప్పుడు మీ పార్టీలో లేదా అపోజిషన్ పార్టీలో చేరితే తక్కిళ్ళు కూర్చున్నట్టుంటుంది.
తక్కిట్లో కూర్చుంటేనే తెలుస్తుంది తమ్ముడు నీ వెయిట్ ఎంతో.
తక్కిడిలో కూర్చోటం నా పని కాదు. ముళ్ళు దగ్గర నించొని జనాలు చూడటం నాకు ఇష్టం. ముళ్ళు గుచ్చుకున్నప్పుడు నొప్పేసినా నేను అక్కడి నుంచే బ్యాలెన్స్ చేయగలను.
ఏదో ఒక పక్క నించోవాలి తమ్ముడు. సెంటర్లో నించోవాలని అనుకుంటే రెండు పక్కల నుంచి నలిగిపోతావు.
మీ పార్టీలోకి రావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా వస్తాను. నాకు కొంచెం టైం ఇవ్వండి. మీరు వచ్చి అడిగినందుకు చాలా thanks.
ఊరికే చిరాకు పెట్టేవాడిని పట్టుకొని కొట్టడం బ్లడీ స్ట్రీట్ పాలిటిక్స్ అది. I don't like it, but unfortunately I do that. ఇంతవరకు నేను ఎక్కడికెళ్ళి ఏమడిగినా అది వెంటనే లేదా కాస్త ఆలస్యంగా జరిగేది. కానీ నీ విషయంలో నువ్వు ఆ రెండిటినీ దాటేశావు. Your time is finished.
సార్, ఒక చిన్న హెల్ప్ సార్.
ఇంకెన్ని హెల్ప్లు కావాలమ్మా నీకు?
కార్పొరేషన్ ఆఫీస్లో ఒక వన్ మంత్ నుంచి చాలా స్ట్రగుల్ అవుతున్నాను. కొంచెం మీ పవర్ ఉపయోగించి ఓ ఐదు ట్యాంకర్లు అరేంజ్ చేస్తే చాలా బాగుంటుందన్నా.
చెప్పుతా తమ్ముడు.
ప్రెసిడెంట్ గారు వస్తున్నారు.
అన్నా ఏమన్నాడన్నా?
ఇక్కడ నుండి ఈ ఏరియాలో నువ్వు గెలవడమే కష్టం.
ఏందన్నా అట్లంటున్నావు?
ఎప్పటి నుండి ఈ ఏరియాలో నువ్వు ఉంటున్నావు?
పుట్టినప్పుడు సంధి.
రే తమ్ముడు.
ఏంటి సార్?
ఇతను తెలుసా?
మాజీ కార్పొరేటర్.
నీ దగ్గర ఇతని నంబర్ ఉందా?
పోయినసారి ఎలక్షన్స్ లో చూసే అతన్ని, మళ్ళీ ఇప్పుడే చూడ్డం.
Vijaya Raghavan number
Double nine six three seven double one seven eight sir number.
అర్థమైందా? ఏం తమ్ముడు, ఎక్కడికి వెళ్తున్నావు?
గ్రౌండ్కి జిమ్ ఎక్విప్మెంట్ వచ్చిందట, చెక్ చేయడానికి వెళ్తున్నాను.
రా, ఈ అన్న కార్లో డ్రాప్ చేస్తాడు.
లేదన్నా.
ఏ తమ్ముడు?
నేను నడుచుకుంటూ వెళ్తేనే ప్రజల్ని చూడొచ్చు.
ఇక నువ్వు పార్టీ చెప్పిన పని మాత్రమే చేయాలి.
చెప్పింది మాత్రమే చేయాలంటే ఏందన్నా?
పార్టీలో చెప్పింది చెయ్యంటే ఇంకా డమ్మీ అని అర్థం.
మీరు చెప్పారని Vijaya Raghavan అడిగిన ఏడు స్కీములు శాంక్షన్ చేసేశాను. అతను మళ్లీ ముప్పై ఆరు స్కీములు తీసుకొచ్చి నా ముందు పెట్టాడు. మేయర్ కుండే పవర్ ఏంటో నాకే నేర్పిస్తున్నాడు.
ఇక్కడ ఒక్కో స్కీమ్ కి ఒక్కో రేటు ఉంటది. మీరేంటి వాడు చెప్పిన ప్రతిదాన్ని ఓకే చేసేయమన్నారంట?
Slum board new project permissions అన్ని ఆపేయండి. ఎన్జిఓ కార్పొరేట్ తో టైఅప్ అయ్యి స్కాములు చేస్తున్నాడని సభలో కార్నర్ చేయండి. అపోజిషన్ పార్టీలో ఉన్న మన ఫ్రెండ్స్ కి చెప్పి వాడిని రెచ్చగొట్టించండి. మనం తప్ప వాడికి హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు లేరని వాడికి బాగా తెలియాలి. ఇప్పుడు వాడిని ఎవరు కాపాడతారో నేను చూస్తా.
తమ్మి, అందరూ నీ మీద చాలా గుస్సతోనున్నారు.
Day Friday ten zero five hours. Let us start the debate with dignified manner.
Vijaya Raghavan, నువ్వు ఎక్కువ ఓవర్ యాక్షన్ చేస్తే ఏసి పడేస్తాం.
కూర్చోండి, కూర్చోండి, సైలెన్స్, కూర్చోండి, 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 కూర్చోండి. ఏంటి Vijaya Raghavan, ఎన్జిఓస్ తో టైఅప్ అయిపోయి బాగా కమిషన్ కొట్టేశావని నీ మీద కంప్లైంట్ వచ్చింది. రెండు పార్టీల మెంబర్స్ దగ్గర నుంచి కంప్లైంట్ వచ్చింది. మరి మీరేమో నెక్స్ట్ ప్రాజెక్టుకి ప్లాన్ ఇచ్చారు.
ఆగండి ఆగండి, అందరూ ఆగండి. ఏమనుకుంటున్నావు నీ గురించి నువ్వు? గవర్నమెంట్ ఏమి డబ్బులు వ్యవసాయం చేయడం లేదు, నువ్వు అడగగానే ఇచ్చేయడానికి. చూడు, నువ్వు ఎవరెవరితోనో కలిసి స్కాములు చేస్తున్నావంట. సార్, ఇతని మీద ఎంక్వైరీ వేయించండి. ఇదిగో ఇండిపెండెంట్ కార్పొరేటర్, నువ్వు రాకముందు ఈ ఏరియా చాలా బాగుండేది. నువ్వు వచ్చాక నువ్వు చేసిన ఫ్రాడ్స్ కి మా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఏంటే ఎవరు మాట్లాడరేంటి?
తమ్ముడు మాట్లాడుకుందామా, విసురుకుందామా, ఇక్కడ పెట్టుకుందామా, బయట పెట్టుకుందామా? Any centre.
ఏంట్రా చూస్తున్నావు, తెగ రెచ్చిపోయావుగా, ఇప్పుడు సమాధానం చెప్పు.
ఏ లక్ష్మమ్మ, ఎలా
Vijaya Raghavan, ఏంటి సమాధానం చెప్పు.
అడుగులోన అడుగు వేయి, ప్రజలందరూ ఒకటేనని చెబుతూ, సమిదెలాగా వెలుగు నువ్వు, పేదరికాన్ని తరిమివేస్తూ, విద్య అనే మొక్క నాటరా జ్ఞానమై పెరుగుతుందది. ముప్పై ఏళ్ల క్రితం మీరు మీ పార్టీ పెట్టేటప్పుడు ఇదే మీ స్లోగన్ అని చెప్పారు. ఇప్పుడు మారిపోయిందా? పేదవాడి పేదరికాన్ని తరిమేశారా? విద్యార్థులందరికీ ఒకేలా విద్యను అందించారా? గవర్నమెంట్ కాలనీ నా వార్డ్, ఎంత మంచి మనుషులు. వాళ్ళ దగ్గర ఏమీ లేకపోయినా సాయం చేయాలనే తపన ఉంది. కానీ డెబ్బై శాతం యువతకు అక్కడ ఉద్యోగాలు లేవు. చదువుకొని ఎదగాలనుకున్న పిల్లలు పేదరికం వల్ల చదువుకోలేకపోతున్నారు. ఆకలంత తిండి లేదు, నీళ్లు లేవు. ఇవన్నీ నా ముందున్నోళ్లు మార్చలేదు. ఏ వాళ్ళ వల్ల కాలేదా? లేక చేస్తే వాళ్ళలో ఆలోచించే శక్తి మొదలవుతుందనా? మీ ఎవరికి ఓట్లు రావని ఎలక్షన్ అప్పుడు మీరిచ్చే ఐదు వేలకి పదివేలకి చేతులు చాపి నించోవాలని మీరు వాళ్ళని పేదవాళ్లలాగే ఉంచేశారు. నా వార్డులో ఇంతకు ముందు నాలుగు వేల మూడు వందల నలభై ఎనిమిది మంది పని లేకుండా ఉండేవాళ్ళు. నేను కార్పొరేటర్ అయిన ఒకే ఒక్క సంవత్సరంలో నూట ఎనభై ఐదు మంది మాత్రమే నిరుద్యోగులున్నారు. ఆ లెక్క కూడా త్వరలో తగ్గిపోతుంది. ఇంతకుముందు పదిహేను శాతం మంది మాత్రమే ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. కానీ ఇప్పుడు స్కూల్కి వెళ్ళని స్టూడెంట్స్ లేరు, ఫెయిల్ అవుతున్న స్టూడెంట్స్ కూడా లేరు. నా ఏరియాలో ఉన్న తొమ్మిది వేల ఇరవై ఒక్క కుటుంబాలకు ఈ ఒక్క సంవత్సరంలోనే ఇరవై శాతం ఆదాయం పెరిగింది. ఒక వార్డులోనో, ఒక డిస్ట్రిక్ట్లోనో, ఒక స్టేట్లోనో లేక కంట్రీలోనో ఒక్క పేదవాడున్నా సరే మనం ఇంకా వెనకబడున్నట్టే.
ఏంటి మార్చేస్తాను మార్చేస్తాను తెగ రెచ్చిపోతున్నావు? మేం చేసేది కూడా జనం కోసమే, నువ్వు ఒక్కడవే కాదు.
సర్వే నంబర్ ఏడు వందల ముప్పై నార్త్ ఈస్ట్ అత్తాపూర్ రోడ్ నుండి మెహదీపట్నం రోడ్ వరకు దాన్ని ఆనుకొని వెళ్తున్న కాలువని సంవత్సరం నుంచి క్లీన్ చేయలేదు. కానీ దాన్ని క్లీన్ చేస్తున్నట్టు ఆరు సార్లు డబ్బులు శాంక్షన్ అయినాయి.
అలా ఎవరో ఒకరు చేసి ఉంటారు, అది అడ్డం పెట్టుకుని అందరిని అంటావు నువ్వు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు నువ్వు.
ఆ కాలువ ఉండేది అరవై ఒకటవ వార్డ్, దాని కార్పొరేటర్ మిస్టర్ పరంధామయ్య. అది నువ్వే. నీ డెవలప్మెంట్ ఎలా ఉందో మీ వార్డుని అడుగు, నా దెబ్బ ఎలా ఉంటుందో నీ వాళ్ళని అడుగు.
గెలవక ముందు అత్తింట్లో ఉన్న ఒకడు కార్పొరేటర్ అయిన తర్వాత పది ఇళ్లు, రెండు గెస్ట్ హౌస్లు, రెండు బిఎండబ్ల్యూ, ఒక ఫార్చ్యూనర్, పది ఇనోవా కార్లు, డైలీ ముప్పై మందికి భోజనం బేటా అని ఎలా సంపాదిస్తాడు? జీతమే లేని ఒక కార్పొరేటర్ సీట్ కి ఒక పార్టీ ఒక కోటి తీసుకొని సీట్ ఇస్తోంది. ఒక లక్ష జీతం ఉన్న ఎమ్మెల్యే సీట్ కి పదిహేను కోట్లు, ఎంపీకి ఇరవై ఐదు కోట్లు, మొత్తం ఎన్ని వేల కోట్లు? వీళ్ళందరూ గెలిచొచ్చి ఇక్కడ ఏం అందరికీ తెలిసిందే కదా. సారీ ఆనరబుల్ మేయర్, మీరు కూడా ఈ సీటుకి ఎన్ని కోట్లు ఇచ్చారో నాకు తెలుసు.
ఏయ్, ఊరుకుంటుంటే తెగరెచ్చిపోతున్నావేంటి?
This is my time and you have no right to stop me. ప్రతిసారి ప్రజలు ఒకళ్ళని గెలిపించి వాళ్ళు ఓడిపోతున్నారు. అందరం పాపం చేస్తున్నాం, మనందరం పాపం చేస్తున్నాం ఆనరబుల్ మేయర్. ద్రోహం, పచ్చి ద్రోహం. మారాలి, ఇది మార్చాలి. ఎంత డబ్బు శాంక్షన్ అవుతుందో అదంతా ప్రజలకు అందుతుందా? ఈ ప్రపంచంలోనే మంచి సేవ ప్రజాసేవ. ప్రజల్ని కాపాడడానికి దేవుడు అవతారం ఎత్తి వస్తాడో లేదో తెలీదు, కానీ మనం అనుకుంటే కాపాడొచ్చు, అన్నిటినీ మార్చొచ్చు. నా వార్డ్లాగా ఒకరోజు సిటీనే మార్చొచ్చు. అప్పుడు దేశమే మారుతుంది, మారుతుంది, మార్చాలి. Thanks for allowing my words, honourable mayor. Please accept my request on my ward's development. Thank you.
ఏయ్, అతను ఎప్పటి వరకు ఆవేశంగా మాట్లాడాడు కదా, అవన్నీ రికార్డ్ అయి ఉంటాయి, డిలీట్ చేసేయి.
Honourable mayor. Yes mayor. Okay.